శుక్ల బిందువు, రక్త బిందువు. ఈ శుక్ల బిందువు ఈశ్వరుడు, ఇదే పరమశివుడు. శుక్ల బిందువుని ప్రకాశ బిందువు అంటారు, పరమశివుడు. ఇది రక్త బిందువు, విమర్శ బిందువు. అంటే ఇది రజోగుణం రక్త బిందువు అనేది. ఇది పరాశక్తి అంటారు. ఇక్కడ పరమశివుడు తెలుపు, ఇక్కడ పరాశక్తి. విశ్వంలో ఈశ్వరుడు జలతత్వం, అమ్మవారు అగ్నితత్వం. విశ్వంలో అంటే ఈ విశ్వాంతరాళంలో ఈ బిందువులు అంటే కళలో, కళ అంటే ఏంది? ఇప్పుడు మనం మంట వేసేటప్పుడు దాంట్లో నుంచి రవ్వలు బయటకు వస్తుంటాయి. ఏదైనా మనం తాటాకులో మంట ఏదైనా పొయ్యి మంట వేసేటప్పుడు విశ్వంలోకి వచ్చేటప్పటికి శుక్ల బిందువు, రక్త బిందువు, ఈ కణాలు అగ్ని కణాలు, దీనికి జలం ఉండదు. అయితే ఇది ఎంట్రుకలో వేయ వంతు కాబట్టి కంటికి కనపడదు. ఈ రెండు కణాలు కలిపితే మిశ్రమ బిందువు అంటారు. మిశ్రమ బిందువు అంటే రెండు కలుసుకుంటే మిశ్రమ బిందువు. స్వామి జలతత్వం విశ్వంలోకి వచ్చేటప్పటికి, ప్రకృతిలోకి వచ్చేటప్పటికి స్వామి అగ్ని, అమ్మవారు జలం. ప్రకృతిలో అంటే పంచభూతాలలో, పంచభూతాలుగా మారినప్పుడు అమ్మని ఈ అగ్నికణం పంచభూతాలుగా మారింది. మారినప్పుడు ఈ పార్వతీదేవి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశంగా మారినప్పుడు ఈమె జలతత్వం కింద వస్తుంది. అంటే సూర్యచంద్రులు ఉన్నారు, సూర్యుడు ఈశ్వరుడి కిందకు వస్తాడు, చంద్రుడు విష్ణువు కిందకు వస్తాడు. మన లోపల వచ్చేటప్పటికి ఆ సూర్యుడే కుడి ముక్కులో స్వరం, ఆ చంద్రుడే ఎడమ ముక్కులో స్వరంగా మారింది. అంటే మన లోపల ఈశ్వరుడు కుడి పక్క, విష్ణువు ఎడం పక్క. ఒక బ్రహ్మాండంలోకి, బ్రహ్మాండం అనేది పంచభూతాలు, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాసులు, ఇది అంతా కూడా మనకి ఒక యూనిట్ నవగ్రహాలు. ఈ బయట ఉండే ఒక యూనిట్కి ఒకటే ఉంటది బ్రహ్మాండం. పంచభూతాలు, సూర్యచంద్రులు, నవగ్రహాలు, ఇది ఒకటే యూనిట్ ఉంటది. కానీ పిండాండాలు మనం క్రిమి కీటక పశు పక్ష మానవులు ఉత్పత్తి జరిగింది కదా. ఈ బ్రహ్మాండం అంతా కూడా ప్రతి పిండాండంలో బ్రహ్మాండం ఉంటుంది. ప్రతి జీవిలో, క్రిముల్లో, కీటకాలలో, పశువుల్లో, పక్షుల్లో, మానవుల్లో, ప్రతి జీవరాశిలో బ్రహ్మాండం ఉంది. అంటే పంచభూతాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, 12 రాసులు ఉన్నాయి. అంటే బయట ఏది ఉందో అవన్నీ కలిపితేనే ఇక్కడ ఉత్పత్తి జరగద్ది జీవరాశి. ఒక జీవిలో ఇంత సేమలో కూడా పంచభూతాలు ఉన్నాయి. దానికి మొత్తం ఆ దాని తలలో ఈశ్వరుడు ఉంటాడు. ప్రతి జీవిలో అంటే ఒక సేవలో కూడా ఎన్నో కణాలు ఉంటాయి కదా ఈ మిశ్రమ బిందువులో. ఇప్పుడు విశ్వంలో వచ్చి అగ్నిగానే ఉంటది. జీవరాశి అన్నప్పుడు జలము అగ్ని, ఈ కణాలు మిశ్రమ బిందువు జలంతో కూడుకుంటే మొలకెత్తది. ఈ మిశ్రమ బీజం ఉంది కదా, బిందువు ఉంది కదా, ఈ మిశ్రమ బిందువు అంటే శుక్ల బిందువు నీళ్ళతో కలిస్తే పురుషులుగా తయారవుతుంది. ఈ రక్త బిందువు జలంతో కలిస్తే, ఎక్కడైనా వాటర్తో కలిస్తే అక్కడ అయితే భూమి ఉండాలి ఆధారం. భూమి మీద ఉత్పత్తి జరుగుతుంది. ఎక్కడైనా భూమి మీదనే ఈ జలం తేమ తగిలితే ఉత్పత్తి అవుతుంది. అంటే ఇప్పుడు ఒక గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్లో మొత్తం వర్షాకాలం భూమి మీద పచ్చికి వచ్చేస్తుంది, చెట్లు పిచ్చి చెట్లు అన్నీ వచ్చేస్తాయి. ఎండాకాలం అదే ఎండిపోయి ఏమున్నదాడ. అంటే దీన్ని బట్టి ఏంది, ఈ పరమాణువులు, ఈ శుక్ల బిందువు రక్త బిందువులు మిశ్రమ బిందువులుగా విశ్వమంతా వ్యాపించి ఉన్నప్పటికీ భూమిలో కూడా ఉన్నాయి, జలంలో ఉన్నాయి, అగ్నిలో ఉన్నాయి, ఆకాశంలో ఉంది, వాయువుల్లో ఆకాశంలో ఉంది. ఈ పంచభూతాలే కాదు, బయట అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, ఎన్నో బ్రహ్మాండాలు. అక్కడంతా మిశ్రమ బిందువులు వ్యాపించి ఉన్నాయి, సూది మనమోపేందుకు వీలు లేకుండా. ఈ మిశ్రమ బిందువే parabrahma. పర అంటే కనపడింది, బ్రహ్మ అంటే మొలకెత్తే గుణం ఉంది. బ్రహ్మం, బ్రహ్మం అంటే శాశ్వతంగా ఉండేది. బ్రహ్మం అంటే శాశ్వతంగా, అవ్యక్తంగా, కంటికి కనపడకుండా, అఖండంగా, అంటే సూది మనమోపేందుకు వీలు లేకుండా చిక్కంగా, అంటే అద్దులు లేవు, ఎక్కడికి ఉందో ఎవరికి తెలియదు, అనంతంగా అవ్యక్తంగా సర్వజ్ఞత్వం ఉంది. మళ్ళీ ప్రతి మిశ్రమ బిందువులో సర్వజ్ఞత్వం ఉంది, మహత్తరమైన జ్ఞానం ఉంది. దీన్ని అవ్యక్త మహత్తత్వం అంటారు. ఇది అవ్యక్తంగా ఉంది, మహత్తత్వం ఉంది దాంట్లో. మిశ్రమ బిందువులో మహత్తత్వం ఉంది. ఎట్లా ఒక చిన్న రాగి ఇత్తనంలో, రాగి చెట్టు ఇత్తనంలో రాగి చెట్టు ఉన్నట్టు మహత్తత్వం కదా, అవ్యక్త మహత్తత్వం కదా అది. ఒక మర్రి చెట్టు, ఒక జామ చెట్టు ఇత్తనంలో, ఒక మామిడి చెట్టు ఇత్తనం, యాప చెట్టు ఇత్తనంలో అంత పెద్ద వ్యక్తంగా ఉంది, మహత్వం ఉంది దాంట్లో, అవ్యక్త మహత్తత్వం. ఒక చిన్న కణంలో ఇప్పుడు మొత్తం సినిమాలన్నీ ఒక చిన్న చిప్పులో పెట్టడం, మొత్తం ఎన్నో ఫైల్స్ ఉంటాయి ఆఫీసులు, సినిమాలు, పాటలు, ఎన్నెన్నో మన ప్రోగ్రామ్స్ అన్ని చిన్న చిప్పులో ఫీడింగ్ చేస్తాం. దాంట్లో ఒక 10 సినిమాలు 20 సినిమాలు కూడా పెట్టవచ్చు చిన్న చిప్పులో. దాంట్లో వేస్తే పాటలు, మాటలు, రూపం, ఫోటోలు వస్తాయి, మాటలు వస్తాయి, వీడియో ఫోటోలు కూడా పెడతాను. అంటే అవ్యక్త మహత్తత్వం ఈ మిశ్రమ బిందువు ఒక్క దాంట్లోనే ఈ విశ్వంలో ఉండేదంతా ఇమిడి ఉందంటారు. ఒక్క మిశ్రమ బిందువులో ఈ విశ్వంలో విశ్వం అంతా దాంట్లో ఇమిడి ఉంది. ఆ మిశ్రమ బిందువే నువ్వు. ఆ శివపార్వతులు ఇద్దరు జీవకణాలుగా మారి తల్లిదండ్రుల్లో swadhisthana చక్రంలో గర్భంలో పోయినప్పుడు ఈ మిశ్రమ బిందువు ఉత్పత్తి అవుతుంది. ఈ మిశ్రమ బిందువు ఎట్లుందంటే మధ్యలో చూడండి, ఆ ఎరుపు తెలుపు కణాలు అట్లా ఉన్నప్పుడు కలిసి అవి రెండు కలిస్తే మెర్జ్ అయితే దాని చుట్టూ ఎనర్జీ పుడుతుంది, శక్తి, ఎలక్ట్రాన్స్ తిరిగినందువల్ల ఆ మిశ్రమ బిందువు చుట్టూ ఈ శివశక్తులు ఫేసు నోటలు పాజిటివ్ నెగటివ్ కలిస్తే ఏమవుతుందంటే దాని చుట్టూ లైన్స్ ఉండే ఎర్ర లైన్, శక్తి పుడుతుంది, అరుణకాంతి. ఈ తెలుపు ఎరుపు కణాలు రెండు కలిస్తే శక్తి ఉద్భవిస్తుంది, అదే రాజరాజేశ్వరి. లోపలేమో శివశక్తులు ఉన్నారు, శివ శివశక్తి ఐక్య స్వరూపిణి లలితాంబిక. లలితా సహస్రనామాలంతా ఏంది? ధ్యానం, pranayama, చక్రాలు, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంత నిలయ సహస్రారాంబజారూఢ. అంటే అన్ని చక్రాలు అక్కడ అమృత వర్షిణి, అమృతోటవరద్దమ్మ, నువ్వు మూలాధారంలో గణపతి అని, ఈ ఆజ్ఞాచక్రంలో సుబ్రహ్మణ్య స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు సహస్రారంలో నువ్వు, ఆజ్ఞాచక్రంలో నీకు మంత్రి ఈమె రాజశ్యామలాంబ, మూలాధారంలో వారాహి దేవత నీ సైన్యాధ్యక్షురాలు, ఇవన్నీ షోడశ lakshmi, 16 తిథులు, 16 దేవతలు, ఈ విద్య అంతా మొత్తం లలితా సహస్రనామాలు పెట్టేశారు షోడశి విద్య అని. అందువల్ల ఈ ఎనర్జీ ఏదైతే ఎర్ర రింగులు ఉన్నాయో అదే రాజరాజేశ్వరి. దాని లోపల ఏముందంటే శివశక్తుల ఐక్యం అయితే అది లాస్ట్లో లలితా సహస్రనామంలో లాస్ట్ లైను. ఆ విధంగా శివాశివ శక్తి ఐక్య స్వరూపిణి. శివా శివ, శివ అంటే అమ్మవారు పార్వతి, శివ అంటే ఈశ్వరుడు. శివా శివ శక్తి ఐక్య స్వరూపిణి, శివశక్తుల ఐక్యం అయితే లలితాంబిక రాజరాజేశ్వరి, లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి. ఆ కాషాయం కలర్తో ఉంది ఎంట్రుకలో వేయే వంతు. ఇప్పుడు ఈ ఫోటోలో మధ్యలో ఉండేది ఎంట్రుకలో వేయే వంతు. అవి ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ అంటారు, మధ్యలో ఉండేది ప్రోటాన్ న్యూట్రాన్స్ అంటారు. ప్రోటాన్ అంటే ఎర్రకణం అమ్మవారు, న్యూట్రాన్ అంటే అయ్యవారు. అసలు లెక్క ప్రకారంగా ప్రోటాన్ న్యూట్రాన్ ఈ రెండు కలిస్తే ఎనర్జీ పుడుతుంది. దాన్ని శ్రీ అంటారు. అరుణకాంతిని శ్రీ, రా మా, ఈ అగ్ని రా, ఆ చంద్రతత్వంలో శుక్ల బిందువు మా, ఈ ఎర్ర బిందువు రా, ఈ రామ అనే రెండు కలిస్తే అరుణకాంతి పుడుతుంది, శ్రీ పుడుతుంది. ఇదే ఎనర్జీ రాజరాజేశ్వరి. శివశక్తులు కలిస్తేనే ఆమె, వీళ్ళిద్దరు విడిపోతే ఆమె లేదు రాజరాజేశ్వరి. అంటే మనలో కూడా కింద kundalini కిందకి వెళ్ళిపోతే పుట్టినాక అక్కడ రాజరాజేశ్వరి తత్వం లేదు. కానీ నువ్వు ధ్యానం చేసేటప్పుడు రెండు ముక్కుల్లో గాలి పైకే ఆడుతుంటే సహస్రారానికి అక్కడ అరుణకాంతి పుడుతుంది. సమస్వరం నడుస్తుంది పైకి, మంత్రాలు వింటా ఉంటే శ్వాస పైకే ఆడదు, కిందకి దిగేది. అప్పుడు పైకి రెండు స్వరాలు సమస్వరం ఆడినప్పుడు అరుణకాంతి ఉద్భవించేసి తల మీద నీకు జ్ఞానం కలిగిపోద్ది ఆటోమేటిక్గా. అక్కడ చంద్రతత్వం అక్కడ సల్లంగా జిల్లనాలి తల మీద, పాదాలు చేతులు అగ్ని ఉండాలి, muladhara లో అగ్ని ఉండాలి. ఇప్పుడు ఈ బొమ్మలో ఏం అర్థం అవుతుందంటే విశ్వాంతరాళంలో విశ్వంలో మొత్తం విశ్వం అంతా అవి నక్షత్రాలు. ఈడ తపస్సు చేసి నక్షత్ర మండలంలో స్టార్స్గా పోయినటువంటి ఋషులు ఉన్నారు, ఋషి మండలం ఉంది, దేవతా మండలం ఉంది విశ్వంలో. ఈ parabrahma అంటే కంటికి కనపడకుండా ఇంటిలో వేయే వంతు మిశ్రమ బిందువుని parabrahma అంటారు. దాని చుట్టూండే ఉద్భవించింది శివశక్తి ఐక్యమైతే ఎనర్జీ పుట్టింది. ఆ ఎనర్జీయే కాషాయం కలరు రాజరాజేశ్వరి. ఆమెను బయట మనం ఎర్రచీర కడతాం అమ్మవారి.
బయట కాషాయం కలర్ చీర ఉంటుంది రాజరాజేశ్వరి. అంటే ఆ తత్వాన్ని ఆడ చూపిస్తుంది. ఇప్పుడు అయ్యప్ప మాల వేస్తాడు, నల్లగొడ్లు వేస్తాడు, గోవిందమాల అంటాడు, గంధం కలర్ వేస్తాడు. అట్లా ఒక్కొక్క దేవతకి భవానీ మాల అంటారు, ఎర్రటి వేస్తారు. అది అంత కమ్యూనిస్టు సిపిఎం వాళ్ళే కలర్ వేస్తాడు, ఎర్రంగా వేస్తాడు భవానీ. ఎందుకంటే శక్తి, ఆమె రక్తవర్ణం, అమ్మవారు భవానీ మాల, ఎనర్జీ శక్తి. అట్లా ఇది కూడా ఏంటంటే మనకి ఈ శివశక్తులు విశ్వం అంతా ఉందా. దీన్ని ఏమని చెప్తాను? అయ్యా parabrahma విశ్వవ్యాపితుడు, అనేక కోటి బ్రహ్మాండాలు వ్యాపించండు అమ్మా నువ్వు అఖిలాండేశ్వరి. ప్రతి అఖిల అండం, అఖిల అండం, అండం అంటే ఏంది? మిశ్రమ బిందు. ఇది గుర్తు పెట్టుకోండి. శుక్ల బిందువు, రక్త బిందువు, అండాలు ఈ రెండు. ఈ రెండు కలిస్తే ఈ రెండు అండాలు, అండం అంటే జలంతో కలుస్తుంది మళ్ళీ, కానీ అటు బిందువు అనాలి మనం, అండం అను. శుక్ల బిందువు అంటే అగ్నిది సంబంధం, రక్త బిందువు అంటే అగ్ని. అండం అంటే అప్పుడు జలంతో కలిస్తే అండం ఉత్పత్తి అవుద్ది మళ్ళీ అట్ట. అందుకని ఈ రెండు బిందువులు కలిస్తే మిశ్రమం బిందువు. ఈ మిశ్రమం బిందువుకి ఎనర్జీ పుడుతుంది. మధ్యలో చూపించాం త్రికోణంలో. అందువల్ల మీరు ఈ parabrahma అంటే మిశ్రమ బిందువు. ఇది parabrahma ఎట్లున్నాడంటే చిక్కంగా ఎంట్రుకలో వేయ వంతు కాషాయం కలర్లో, అంటే చుట్టూ రింగ్స్ ఉన్నాయి కదా, కాషాయం రింగ్స్, ఉత్పత్తి అవుతుంది ఎనర్జీ రెండు కలిస్తే, శివశక్తులు కలిస్తే చిక్కంగా విశ్వం అంతా వ్యాపించి ఉంది, ఊయలు లోగుతుందంట, అటు ఇటు గాల్లో ఊయలు లోగుతుందంట అది. అందువల్ల parabrahma అంటే శాశ్వతుడు, సర్వజ్ఞుడు. ఆ మిశ్రమ బిందువులో లేని జ్ఞానం లేదు. ఈ విశ్వాంతరాళం అంతా ఒక్కొక్క మిశ్రమ బిందువులో ఉంది. ప్రతి మిశ్రమ బిందువులో పరంజ్యోతి ఉంది. ఇది అణుజ్యోతి. ఇది మిశ్రమ బిందువు అంటే అణుజ్యోతి. ఈ అణుజ్యోతిలో పరంజ్యోతి ఇమిడి ఉంది. ప్రతి అణుజ్యోతి, మిశ్రమ బిందువు అంటే అణుజ్యోతి. ఈ అణుజ్యోతిలో మొత్తం విశ్వం అంతా ఇమిడి ఉంది. నువ్వు దీంట్లో చూడొచ్చు. నువ్వు ధ్యానం చేస్తే నీ ఆత్మ అంటే ఈ మిశ్రమ బిందువు ఒక్కటే. తల్లిదండ్రులు ఆ శివపార్వతులే జీవకణాలుగా మారి తల్లిదండ్రుల రూపంలో swadhisthana చక్రంలో గర్భంలో పోయి జీవకణాలుగా మారినాయి. అంటే అండంగా మారింది, అంటే బీజంగా మారిపోయింది. బీజంలో బిందువు ఉంది. ప్రతి శరీరంలో ఉత్పత్తి అవ్వాలంటే బిందువు బీజంగా మారింది. తండ్రి రూపంలో తల్లి రూపంలో గర్భంలో పోయినప్పుడు మిశ్రమ బీజమైంది అది.
ఇక్కడ శుక్ల బిందువు శుక్ల బీజంగా మారుద్ది తండ్రి కాడ. శుక్ల ఈ రక్త బిందువు రక్త బీజంగా మారుద్ది తల్లి swadhisthana చక్రం. ఈ రెండు శుక్ల బీజము శుక్ల బిందువు అంటే బీజము అంటానే లోపల బిందువు ఉంటది, దాని చుట్టూ వాటర్ వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఇప్పుడు నెక్స్ట్ క్లాసులో బిందువు బీజంగా ఎట్ట మారద్ది అనేది నెక్స్ట్ క్లాసులో తెలుసుకుంటాం. ఇప్పుడు రెండు కలిస్తే ఇక్కడ అరుణకాంతి వచ్చింది, రాజరాజేశ్వరి తత్వం వచ్చింది అనేది ఇప్పుడు ఈ క్లాసులో మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ బిందువులు బీజంగా ఎట్ట మారద్దని ఫోటో ఉంది, అదే పసిబిడ్డనేసి గర్భంలో బిడ్డనేసాం, అది చెప్తాం నెక్స్ట్. సరే రాజేష్.
గురూజీ.
ఇప్పుడు ఈ parabrahma అంటే ఓన్లీ మిశ్రమ బిందువు, ప్రకాశ బిందువు, విమర్శ బిందువు. అక్కడ పరమశివుడు పరాశక్తి అంటారు. వీళ్ళిద్దరు కలిస్తే రాజరాజేశ్వరి ఉత్పత్తి. ఈ kundalini muladhara లో ఉండేది సహస్రాన్ని పోయి మన ఆత్మలింగాన్ని కలిస్తే అప్పుడు మనకి ఆటోమేటిక్గా రాజరాజ తత్వం వచ్చేస్తుంది. లోపల జ్యోతి, ఆ కాషాయం కలర్ జ్యోతి దర్శనం అయిపోతుంది. అది ఇప్పుడు ఈ బిందువులు అఖండంగా, అనంతంగా, అవ్యక్తంగా, శాశ్వతంగా, శాశ్వతం ఇవన్నీ అవి డిస్టర్బ్ కావు. అవన్నీ భూమిలో, జలంలో, అగ్నిలో, వాయువులో ఉంటుంది. అట్లా ఇది మొత్తం వ్యాప్తి చెంది ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఈ భూమి, జలం, అగ్ని మారుతూ ఉంటాయి, అవి ఉండొచ్చు, డిస్మాంటిల్ అయిపోవచ్చు, విస్ఫోటనం చెందొచ్చు భూమి. కానీ విశ్వాంతరాళంలో అనేకమైన నక్షత్రాలు విస్ఫోటనం చెందుతుంటాయి, గ్రహాలు పుడుతుంటాయి, కొత్తవి పంచభూతాలు ఏర్పడుతుంటాయి. కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలకి మళ్ళీ అవి విస్ఫోటనం చెంది లయం అయిపోతూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి విశ్వంలో, లయం అవుతుంటాయి. ఏదైనా ఒక పదార్థం పుట్టిందంటే అది విస్ఫోటనం చెందుతుంది విశ్వంలో. అది ఈరోజు ఈ క్లాసు. రేపేందంటే బిందువులు బీజంగా ఎట్ట మారుతున్నాయి అనేది రేపు చెప్పుకోండి.